హాయ్ అండి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే ఈరోజు జనవరి ఫస్ట్ కదండి, దాని గురించి నేను ఈ విధంగా మా ఇంటి పక్కన వాళ్ళకి, మా అపా మా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి స్వీట్ అది ఇద్దామని చెప్పి ఈ విధంగా నేను తయా తయారు చేసిన fruit salad తయారు చేశానండి. అదే విధంగా తయారు చేసానో మీకు చూపిస్తాను చూడండి. అదేవిధంగా ఉదయాన్నే అమావాస్య నిన్నటి రోజు వెళ్ళిపోయింది కదండి, అందుకని చెప్పి దేవుళ్ళని ఈరోజు శుభ్రాలు చేసి పూజ అది ముగించుకునేసరికి కొంచెం సమయం పట్టింది. అదేవిధంగా నేను ఇంటి ముందు చక్కగా రంగులతోటి ముగ్గులు అది వేసుకుని పూజా కార్యక్రమాలు ముగించుకుని ఈరోజు మా తమ్ముడు వచ్చినప్పుడు యాపిల్స్ అలాగే దానిమ్మకాయలు తెచ్చాడండి జనవరి ఫస్ట్ అని. అందుకని చెప్పి వాటితోటి నేను fruit custard ఎలా చేశానో చూడండి. అలాగే గోధుమ పిండితోటి గోధుమ పిండితోటి గోధుమ పిండి కార్న్ఫ్లోర్ వేసి పూరీల్లా చేసి వాటితోటి potato rolls అని తయారు చేస్తామండి. వాటిని కూడా మీకు తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా కలియుగ ప్రత్యక్ష దైవమైన కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించుకుని అలాగే వినాయకమయ్యకి పూజలు పూజ చేసి లక్ష్మీనారాయణుల్ని అలాగే కై కైలాసవాసునికి చక్కగా ఈరోజు జనవరి ఫస్ట్ కదండి, అందుకని పూజా కార్యక్రమాలు చేసుకుని చెప్పాను కదండి. ఈరోజు మా అపార్ట్మెంట్స్లో మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటామండి. మా పక్కన ఉండే నాలుగు వాటాల వాళ్ళకి స్వీట్ తయారు చేసిద్దామని చెప్పి స్వీట్ తయారు చేయడం మొదలుపెట్టాను. ఇదిగోండి, ఈ విధంగా నిన్న నిన్న తయారు చేసిన కలర్స్ కొంచెం ఇంకా ఆరలేదని అవి ప్లేట్లో వేసి ఆరబెట్టుకుని ఈ విధంగా కలువల ముగ్గు అలాగే పద్మాల ముగ్గు వేసి ముగ్గులతో చక్కగా నింపుకుని చూడండి ఎంత బాగా ఎంత బాగా వచ్చినాయో ముగ్గులు. ఇంటి ముందు కలర్స్తో ముగ్గులు వేస్తే ఎంత నిండుదనం వస్తుందోనండి. అది కూడా ఈరోజు జనవరి ఫస్ట్ కదండి, అందుకని చెప్పి ఈ విధంగా రంగులతో ముగ్గులు వేసి ముగ్గులు అది వేయడం అయిపోయాక స్వీట్ తయారు చేస్తామని చెప్పి స్వీట్కి సంబంధించినవన్నీ రెడీ పెట్టుకుని, అలాగే యాపిల్స్, దానిమ్మకాయలు, అరటిపళ్ళు కూడా కట్ చేసి అన్నీ సిద్ధం చేసుకుని చెప్పాను కదండి. fruit custard ఒకటి, అలాగే పొటాటో పొటాటోస్ తోటి potato rolls కూడా తయారు చేద్దామని చెప్పి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ విధంగా ఎప్పుడైనా సరే పండుగ అంటే ఇంటి ముందు చక్కగా ఇలాగా రంగులతో ముగ్గులు వేసుకుంటే చూడండి ఎంత అందంగా ఉంటుందో గుమ్మం. అలాగే ఈరోజు నూతన సంవత్సరం కదండి, ఈ రోజు నుంచి చక్కగా మనం ఇదిగోండి ఈ విధంగా నేను యాపిల్ అలాగే దానిమ్మ అరటిపళ్ళతోటి fruit salad అని చేస్తామండి. అది తయారు చేసి అది తయారు అది ఎంత బాగా కుదిరిందో చక్కగా ఈ విధంగా మనం కావలసిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. మనం ముందుగా యాపిల్ అలాగే దానిమ్మ అరటిపళ్ళుని అరటిపళ్ళుని చక్కగా సన్నగా చక్రాల్లా కట్ చేసుకు ఉంచుకోవాలి. యాపిల్స్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసి రెడీ పెట్టుకోవాలి. దానిమ్మ గింజలు కూడా దానిమ్మ గింజల్ని కూడా రెడీగా పెట్టుకుని ఒక గ్లాస్ పాలు అలాగే పంచదార ఒక కప్పు, చిన్న కప్పు, సగ్గుబియ్యం కూడా వేస్తామండి ఉడకబెట్టి. అది కూడా మనం నానబెట్టుకుని ఉడకబెట్టి ఉంచుకుంటే దీనిలో చేర్చుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను. కస్టర్డ్ పౌడర్ అని దొరుకుతుంది, దానిని కూడా మనం పాలల్లో వేసి ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అది వేడెక్కాక ఒక గ్లాస్ పాలు పోసుకుని పాలు మరుగుతూ ఉన్నప్పుడే మనం దానిలోకి పంచదార చేర్చేసుకోవాలండి. ఆ పంచదార చేర్చాక దాంట్లో పాలల్లో కలిసిపోయే వరకు కలబెట్టుకుని మనం కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, దాంట్లో వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకుని దాన్ని ఆ మిశ్రమాన్ని కూడా మనం పాలల్లో చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఉడికిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, వాటిని కూడా చేర్చుకుని చక్కగా ఇవన్నీ కలుపుకుంటూ ఉంటే ఎంతో టేస్ట్గా ఉండే కస్టర్డ్ మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఉడికిన సగ్గుబియ్యాన్ని తీసి ఇలా రెడీగా పెట్టుకుంటే మనం పాలు పాలు మరుగుతున్నప్పుడే పంచదార చెప్పాను కదండి, పాలు ఒక రెండు మూడు పొంగులు వచ్చాక మనం దానిలోకి ఒక చిన్న కప్పుడు పంచదార చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఒక రెండు స్పూన్ల కస్టర్డ్ని కొంచెం వాటర్ పోసి పల్చగా కలుపుకుని ఈ విధంగా మరుగుతున్న పాలలో ఒక చిన్న కప్పుడు పంచదార వేసేసి బాగా కలుపుతూ ఉండు ఉండాలి. అలాగా కలుపుతూ ఉన్నప్పుడే ఎప్పుడైనా సరే మనం దానిమ్మ, అలాగే అరటిపండు, యాపిల్ ఈ మూడు ఉన్నా కూడా మనం fruit custard అని చేసేసుకోవచ్చండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. చిన్న చిన్న కిట్టి పార్టీలు అవి జరుగుతున్నప్పుడు, అలాగే ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడు ఈ విధంగా ఒక గ్లాస్ పాలతోటి ఇలా చక్కగా కస్టర్డ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. అలాగే సగ్గుబియ్యాన్ని కూడా చేర్చుకుంటే చక్కటి టేస్ట్ వస్తుందండి. మొదట మనం పాలల్లో పంచదార వేసి సగ్గుబియ్యం చేర్చుకుంటే పాయసంలాగే అయిపోతుంది. దానిలోకి మనం కస్టర్డ్ పౌడరు నీళ్ళల్లో కలిపి కలుపుకుంటే అప్పుడు మనకి కొంచెం ఉడకపట్టాక దగ్గర దగ్గరికి చేరినట్టు అయ్యి కస్టర్డ్ రెడీ అయిపోతుంది. అది మనం చల్లారి పెట్టుకుని దానిలోకి ఫ్రూట్స్ కట్ కటింగ్ చేసి ఉంచుకున్నాం కదండి, వాటిలన్నిటిని చేర్చేసుకుంటే ఎంతో రుచికరమైన fruit custard మనకి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, మొదట నేను ఒక రెండు స్పూన్ల కస్టర్డ్ని కస్టర్డ్ పౌడర్ని వాటర్ వేసి కలిపి ఉంచుకున్నాను. అలాగ ముందుగానే ఉంచుకుంటే మనకి చెప్పాను కదండి, మనం potato rolls అని పొటా ఒక బంగాళాదుంపని ఒక నాలుగు potato rolls చేద్దామని చెప్పి నాలుగు పూరీలే తయారు చేసి పెట్టుకున్నానండి. వాటిల్ని కూడా మనం మొదట మనం గోధుమ పిండి ఒక కప్పు అయితే ఒక అరకప్పు ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసి రెండు కలిపి మనం దోసల పిండిలా కలుపుకుని ఈ విధంగా మనం మూకుడు వేడెక్కాక పోసేసుకుంటే చక్కగా మనకి రోల్స్ చేసుకోవడానికి పూరీలాగా తయారైపోతాయి. అసలు ఆయిల్ వేయక్కర్లేదు, ఏం వేయక్కర్లేదండి. ఆ పిండి వేయగానే చక్కగా కాలిపోయి మనకి పూరీలాగా వచ్చేస్తాయి. ఇదిగోండి కస్టర్డ్, చక్కగా ఈ కస్టర్డ్ మనం చల్లారి పెట్టుకుని దీనిలోకి కట్ చేసుకున్న అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు ఎలా చేర్చుకోవాలో చూడండి. ఇదిగోండి potato rolls అని చెప్పాను కదా, ఈ విధంగా పిండి వేయగానే మనకి సిమ్లో పెట్టి తర్వాత హైలో పెడితే చక్కగా కాలిపోయి మనకి పూరీల్లా వచ్చేస్తాయండి. దానిలోకి మిశ్రమం మనం బంగాళదుంపలు ఉడికిపెట్టిన బంగాళదుంపల్ని చిదిమేసుకుని దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు ఫస్ట్ బంగాళదుంపల్లోనే వేసి ఉడకబెట్టేసాను. దాని వలన ఇంకా ఉప్పు వేయక్కర్లేదు. అలాగే చెక్క మొగ్గ చాట్ మసాలా లాగా తయారు చేసుకుంటాం కదండి, దాన్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని దానిని మనం ముందుగా మనం గోధుమ పిండితోటి వేసాం కదండి పూరీలాగా, వాటిలోకి చేర్చి చూడండి రోల్స్ ఎలా తయారు చేశానో. potato rolls అని ఇలా తయారు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. స్వీట్ ఏమో fruit custard చేశాను కదండి, అలాగే హాట్ అని చెప్పి ఇలాగా పూరీలా చేసుకుని దానిని మధ్యలో మనం ఈ potato ముద్దని పెట్టి రోల్స్ ఎలా చేశానో చూడండి.
చెప్పాను కదండి ఈ పిండి ఎలా కలుపుకోవాలో. గోధుమ పిండి ఒక కప్పు అయితే అరకప్పు కార్న్ఫ్లోర్ చేర్చి ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే మనకి చక్కగా దోశల్లాగా వచ్చేస్తాయండి. వాటి వాటిల్లోకి మళ్ళీ మనం బంగాళదుంపని బంగాళదుంప చిదిమి చెప్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాన్ని పెట్టి రోల్స్లా తయారు చేసి షాలు ఫ్రై కింద చేసుకుంటే, షాలు ఫ్రై అంటే ఏంటంటే మూకుడులో మనం కొద్దిగా నూనె వేసి వాటిల్ని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన potato rolls తయారైపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా పూరీల్లోకి మజ్జిగ పొటాటో మిశ్రమాన్ని కూరి ఈ విధంగా తయారు చేసి ఆయిల్ పొంగులా వచ్చేస్తుందండి. మేము ఈరోజే ఆయిల్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అది ఇప్పుడే ప్రిపేర్ చేయడం వలన ఇలాగ ఆయిల్ నురగలా వస్తుంది. చక్కగా రెండు వైపులా కూడా మనం వీటిల్ని బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకుంటే మనకి ఎంతో రుచికరమైన potato rolls ready అయిపోతాయి. ఈ పొటాటో రోల్స్లోకి మనం టమాటా సాస్ వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ విధంగా నేను చూపించాను కదండి fruit custard అలాగే potato rolls తయారు చేసి ఇలాగ మనం ముందుగా రెడీ పెట్టుకున్న యాపిల్ ముక్కల్ని అలాగే అరటిపళ్ళు దానిమ్మ గింజల్ని వేసి ఇదిగోండి తయారైపోయిన కస్టర్డ్ని వేసేసి కలిపేసుకుని చల్లారి పెట్టిన మిశ్రమాన్ని కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన fruit salad తయారైపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. నేను చేసిన ఈ స్వీటు అలాగే potato rolls మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.
fruit salad అలాగే గోధుమ పిండితో తయారు చేసిన potato rolls. ఈ potato rolls కూడా మనం చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అలా వేపుకోవడం వలన ఎంతో టేస్ట్గా తయారైపోతాయి. ఆ టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. దానిలోకి మనం టమాటా సాస్ వేసుకుని తింటే ఎంత రుచి అమోఘంగా ఉంటుందో, అలాగే fruit salad కూడా ఎంతో టేస్ట్గా అతి మధురంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు నేను తిని చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. fruit salad ఎంత బాగా కుదిరిందండి, సూపర్గా ఉంది. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదండి, మీకు నేను చేసిన ఐటమ్స్ అన్నీ నచ్చి చక్కగా మీరు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.